Janasena party కేంద్ర కార్యాలయం మంగళగిరిలో నిర్వహించిన జనవాణి కార్యక్రమంలో A P M S I D C chairman Chillapalli Srinivasarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర నలుమూలల నుంచి ప్రజల నుంచి వచ్చిన వివిధ సమస్యలపై అర్జీలను స్వీకరించి వినతులు స్వీకరించారు. సత్వరమే సమస్యలను పరిష్కరించాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు పాల్గొన్నారు.
అదేనండి, ఎప్పటి నుంచో అనుకున్నది ఆయన బ్లడ్లో ఉన్నది డొనేషన్స్. ఏదైతే రాజకీయంలోకి ఎందుకు వచ్చారు అంటే ఆయన సేవాభావం, తత్పరత, ఒకరికి సహాయం చేయాలనే భావన. మేము కూడా ఆయనలో ఉన్న ఈ గుణాలను చూసి అట్రాక్ట్ అయ్యి రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళమే. ఈ రోజున పిఠాపురంలో ఏదైతే సంక్షేమ హాస్టల్ హాస్టల్స్లో ఉన్న నలభై రెండు మంది బాలబాలికలకు ఆయన ఎమ్మెల్యేగా ఏదైతే ఉప ముఖ్యమంత్రిగా తీసుకుంటున్న శాలరీని ప్రతి నెల వాళ్ళ ఇంటికి నేరుగా తన సిబ్బంది ద్వారా ఐదు వేలు చేరే విధంగా ప్లాన్ చేసి ఈయన స్టేట్ పార్టీ కార్యాలయానికి పిలిపించుకొని వాళ్ళ తల్లిదండ్రుల్ని వాళ్ళకి అందరికీ అభయం ఇవ్వటం జరిగింది. ఇలాంటి వ్యక్తి ఏ రకంగా కూడా మనకి రాజకీయాల్లో గతంలో కానీ ఇక ముందు కూడా చూడబోతామా అని చెప్పేసి అనే ఆశ్చర్యం కలుగుతుంది మాకైతే.
జనవాణి కార్యక్రమం మన pawan kalyan గారు కార్యక్రమం మొదలు పెడతానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల సమస్యలు, ప్రతి మనిషి వెళ్ళి తన సమస్య అన్నది అక్కడ విన్నవించుకోలేరు. అందుకని చెప్పిన జనవాణి అనే కార్యక్రమాన్ని ఇక్కడ స్టార్ట్ చేసి ఉన్న ప్రతి ఒక్కరు ఏ సమస్య అయినా సరే, ఇప్పుడు ఏ వాళ్ళకున్న చాలా ఉంటాయి, ఇప్పుడు మనుషులనే సమస్యలు లేకుండా ఉండరు కదా, ఉన్న ఏ సమస్య అయినా సరే ఇక్కడ జనవాణి దృష్టికి తీసుకొచ్చి వెంటనే ఇక్కడ యాభై పర్సెంట్ ఇక్కడ లీగల్ సెల్ వీళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉంటారు, ఇలా అందరూ కలిసి ఆ సమస్యలు వెంటనే పరిష్కరిస్తున్నారు అన్నమాట.